ఈవినింగ్ స్నాక్స్ అనగానే ఈ సింపుల్ రెసిపీని రెడీ చేసేసేయండి. చాలా ఈజీగా ఉంటుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుందండి. మ్యాకరోనీ are pastamanchuria అండి. నేను రెండింటిని కలిపి మంచూరియా కింద రెడీ చేసేసానండి. మనకి బాల్సే ఉండాలని రూల్ లేదండి. సో ఇలా కూడా మనము రెసిపీని ప్రిపేర్ చేసేయచ్చు. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. హలో మగువలు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva Vlogs. ముందుగా బాండీలో వాటర్ పెట్టి అది కాస్తంత వేడెక్కగానే అందులో మనము పాస్తాని కానీ మ్యాకరోనీని కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ రెండింటిని కలిపి వేసానండి. కాస్తంత ఉప్పు కూడా వేసుకుని మీడియంగా వాటిని ఉడికించుకోవాలండి. అవి ఉడికిపోయిన తర్వాత మనం చేతితో నొక్కితే తెలుస్తుంది. అలా ఉడికిపోయిన తర్వాత ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకుని చన్నీళ్ళు వేసి ఫిల్టర్ చేసేసుకోవాలండి, పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఇక్కడ నేను ఫస్ట్ ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలను బాగా కట్ చేసుకుని ఆయిల్ వేసి అందులో వేయించిన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయను కూడా వేయించుకున్నానండి. అలాగే మనకి క్యాప్సికమ్ కానీ టమాటా కానీ అవి కూడా ఉంటే వేసుకోవచ్చు. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వచ్చేటప్పటికి టమాటో సాసు, అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేటప్పటికి మనకి సోయా సాస్ని, అలాగే ఇంకొక టేబుల్ స్పూన్ వచ్చేటప్పటికి వెనిగర్ని వేసేసి బాగా కలిపేసుకోవాలండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చేసి మనము కార్న్ఫ్లోర్ని తీసుకుని దాన్ని వాటర్లో కరిగించుకుని పేస్ట్లా చేసుకుని అది కూడా వేసేసి బాగా వేయించేసిన తర్వాత కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుని తర్వాత ఉడికించిన మ్యాకరోనీని ఇందులో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడికించి తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుంటే సరిపోతుందండి. దానిపైన గార్నిష్ కోసం కొత్తిమీర, అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి నేను కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటో ముక్కలను కూడా వేసుకున్నానండి. అలాగే కొంచెం కాస్తంత పెప్పర్ పౌడర్ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీగా కూడా ఉంటుంది. ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.